Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి భోజనం చేస్తుంటే భూమి వైపు చూస్తూ, అమ్మా, ఒకప్పుడు పని మనిషి రత్నాన్ని అపూర్వానే పంపించింది కదా, అలా పని మనిషి రత్నంలాగా అపూర్వకి సంబంధించిన మనుషులు ఈ ఇంట్లో కూడా ఉన్నారంటావా అమ్మా అని భూమి వైపు చూస్తూ అడుగుతాడు గగన్. ఒక్కసారిగా భూమి కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అదేంటి నాన్న, అంటే నువ్వు ఎవరిని అనుమానిస్తున్నావు? శివను అనుమానిస్తున్నావా అని అంటుంది. చచ్చా, నేనెందుకు శివను అనుమానిస్తానమ్మా? శివ మన ఇంట్లో ఫ్యామిలీ లాంటివాడు, శివాన్ని నేను ఎప్పుడు అనుమానించను అని భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్. అంటే ఇప్పుడు నువ్వు భూమిని అనుమానిస్తున్నావా గగన్ అని అడుగుతారు. ఏమో తెలీదమ్మా, చెప్పలేం కదా అని అంటాడు గగన్. గగన్, నువ్వు అలా అనడం భావ్యంగా లేదు నాన్న, ఎందుకంటే భూమి గురించి మాకు తెలుసు. నువ్వు భూమి గురించి తప్పుగా ఆలోచించొద్దు, మాట్లాడొద్దు. భూమి మన ఇంటి పిల్ల, మన ఇంటి కోడలు అని గట్టిగా చెప్తుంది శారద. ఇంకా గగన్ శారద మాటలు విని ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎందుకత్తయ్యా బావపై అరిచారు? బావా ఏదో ధ్యాసలో ఉండాలా మాట్లాడుంటాడులే అని సర్ది చెప్తూ ఉంటుంది భూమి. కరెక్ట్గా అదే టైంకి భూమికి ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఎవరు అని అంటుంది భూమి. మేడం, మీరు నాకు ఒక నెల రోజుల క్రితం కెమెరా ఇచ్చారు కదా, నేనే మేడం అని అంటారు. మీరా, నేను వెంటనే వస్తున్నానని చెప్పి భూమి పాపం పరుగు పరుగున ఆ ఫోటో షాప్కి బయలుదేరుతుంది. ఇంకా భూమి అలా వెళ్ళగానే మీరు ఎప్పుడు వస్తారా అని నేను ఎంతో ఎదురు చూశాను అని పాపం భూమి హ్యాపీగా చెప్తూ ఉంటే, నేను కొంచెం పనిపై వేరే ఊరు వెళ్ళానమ్మా, ఇదిగో మా పక్కింటి అబ్బాయి చెప్పాడు మీరు చాలాసార్లు వచ్చారని, మీ కెమెరా హ్యాపీగా రిపేర్ అయిపోయింది, ఇంకా దీనికి ఎలాంటి డోకా లేదు, ఇందులో ఉన్న డేటా కూడా ఏమీ ఎరేజ్ అవ్వలేదు, అలాగే ఉంది, ఇదిగోండి అని ఇంకా షాప్ అతనైతే కెమెరాని భూమికి ఇస్తాడు. భూమి ఆ కెమెరా వైపు చూస్తూ వెంటనే కెమెరాలో ఉన్న వీడియోని చూస్తుంది. వీడియోలో క్లియర్గా శోభా చంద్రని అపూర్వ చంపింది అని క్రిస్టల్ క్లియర్గా అందులో ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇదే నేను నిరూపించాలనుకున్నాను, నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని ఇంకా అతనికి డబ్బులు ఇచ్చి పరుగు పరుగున బయలుదేరుతుంది భూమి. భూమి ఆ కెమెరాని తీసుకొని బయటికి వచ్చి ఇంకా అలా ఫోన్లో ఎస్పీ సూర్యకి కాల్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి గగన్ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. భూమిని చూస్తాడు. భూమి ఏంటి ఇక్కడుంది అని భూమిని గమనిస్తూ ఉంటాడనమాట గగన్. హలో సూర్య గారు, నేను ఒక హాఫ్ అన్ అవర్లో పోలీస్ స్టేషన్లో ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది భూమి. ఇంకా గగన్ ఏమీ మాట్లాడకుండా తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెంటనే భూమి బయలుదేరాలి అనుకుంటే లేదు, ముందు విషయాన్ని బావతో చెప్పాలి, ఎందుకంటే బావ నన్ను అనుమానిస్తున్నాడు కదా, నేను అపూర్వ మనిషిని అని బావ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. నేను అపూర్వ మనిషిని కాదని, అసలు మావయ్య ఎందుకని ఇన్ని రోజులు శారదాత్తయ్యకి దూరంగా ఉన్నారో ఆ విషయాలన్నీ ఖచ్చితంగా చెప్పాలి. చెప్పాలి అంటే నేను ఈ వీడియోని ముందుగా గగన్ బావకే చూపించాలి అని ఆఫీస్కి బయలుదేరుతుంది భూమి. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్రని హాస్పిటల్కి తీసుకొస్తుంది. అప్పటికే ఇంకా ఫుల్గా పాయిజన్ని కన్జ్యూమ్ చేసేయడంతో శరత్చంద్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇదంతా చూస్తూ అపూర్వ చాలా బాధపడుతూ ఉంటుంది పాపం. ఇంకా అపూర్వ గోరింటాకు ఇద్దరూ చాలా బాధపడుతూ పిన్ని పిన్ని బావకేం కాదు కదా అని ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. లేదమ్మాయి ఏమీ కాదులే అని ఓదారుస్తూ ఉంటుంది గోరింటాకు. ఏం కాకూడదు పిన్ని అని ఏడుస్తుంటే కరెక్ట్గా అదే టైంకి ఇంకా డాక్టర్స్ బయటికి వస్తారు. డాక్టర్ మా బావకి ఎలా ఉంది అని అడుగుతారు. చూడండి మేడం, మీరు పాయిజన్ కన్జ్యూమ్ చేసిన 2 అవర్స్కి తీసుకొచ్చారు. అసలు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. కానీ ఆయనకి గాడ్ లక్ ఉండడం వల్ల ఆయన బ్రతికి బయటపడ్డారు. కానీ ఆయన మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అపూర్వ అలా శరత్చంద్ర దగ్గరికి వచ్చి బావా బావా అని చూస్తూ ఎందుకు బావా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్కి వెళ్తుంది. గగన్ దగ్గరికి వెళ్ళి బావా ఏమన్నావు నన్ను, నేను అపూర్వ మనిషినా? అది మాత్రమే కాదు, ఇన్ని రోజులు నువ్వు కృష్ణప్రసాద్ మావయ్యని దూరం పెట్టావు. కృష్ణప్రసాద్ మావయ్య మీరా అత్తయ్యని పెళ్లి చేసుకున్నాడని మావయ్యని అపార్థం చేసుకున్నావు. కానీ ఇప్పుడు చూడు బావా, నా చేతిలో ఎంత పెద్ద సాక్ష్యం ఉందో. నువ్వు ఒక్కసారి వీడియో చూసావనుకో ఎవరు ఏంటి అనేది నీకిట్టే తెలిసిపోతుంది బావా అని చెప్తుంది భూమి. కానీ గగన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉంటాడనమాట భూమి మాటల్ని. ఇంక భూమిని ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటే కరెక్ట్గా భూమి ఆ వీడియోని ఓపెన్ చేసి చూపించాలనే టైంకి గగన్ చేతికి ఆ కెమెరా ఇస్తుంది భూమి. ఇంకా గగన్ ఆ కెమెరా తీసుకుని భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఓపెన్ చేయి బావా, చేసి చూడు అని అనేసరికి అప్పుడే కరెక్ట్గా భూమికైతే ఫోన్ కాల్ వస్తుంది. హలో చెర్రీ, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు అని అంటుంది భూమి. హలో భూమి, మీ నాన్నకి అదే మావయ్య గారికి సీరియస్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. మావయ్య గారు పాయిజన్ని కన్జ్యూమ్ చేశారు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఏంటి నాన్న పాయిజన్ కన్జ్యూమ్ చేశాడా అని వెంటనే ఇంక భూమి అలా పరుగు పరుగున గగన్కి ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్. ఎప్పుడు పరిగెడుతుందో ఎప్పుడు దగ్గరకు వస్తుందో తనకే క్లారిటీ లేదు, అలాంటిది ఇంకా నాకెందుకు క్లారిటీ ఉంటుంది అని ఆ కెమెరాని అలా తన డ్రాలో పెట్టేసి ఇంక అక్కడి నుండి ఆలోచిస్తూ ఉంటాడనమాట పాపం గగన్. ఇంకా భూమి హాస్పిటల్కి రీచ్ అవుతుంది. హాస్పిటల్కి వచ్చిన వెంటనే శరత్చంద్రన్ బెడ్పై చూసి నాన్న నాన్న అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట భూమి. ఇంకా బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటారనమాట. అపూర్వ, ఎందుకొచ్చావు ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతారు. అత్తయ్య, నేనే భూమిని పిలిచాను అని అంటాడు చెర్రీ. బావ ఎందుకు ఇలా చేసుకోవాలనుకున్నాడో ఎవరికీ అర్థం కావట్లేదు. నువ్వే బావకి ఇలాంటి ఐడియాలు ఇలా చేసుకునేలా ప్రోత్సహిస్తూ ఉంటావు. అసలు కేపీ బ్రతుకున్న రోజే బ్రతుకున్నాడు అని చెప్తే బావ ఇంత కంగారు పడేవాడే కాదు, కానీ నీ వల్లే ఇప్పుడు బావ ఈ స్థానంలో ఉన్నాడు అని అపూర్వ కావాలనే భూమిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. చూడపూర్వ, నోరుంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు. నేను మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటాను? మా నాన్నని చనిపోయే దిశగా ఎందుకు ప్రోత్సహిస్తాను? ఇదంతా నువ్వు అల్లుతున్న కట్టు కదా. అయినా అసలు నువ్వు మాట్లాడే అర్హతని కోల్పోయావు. మా నాన్న ఒక్కసారి స్పృహలోకి రాని నిన్ను బయటికి గెంటేసేలా చేస్తానని చెప్పి భూమి అలా ఇంకా ఛాలెంజ్ చేస్తూ ఉంటుందన్నమాట అపూర్వతో. నాన్న స్పృహలోకి వస్తే ఎలా అయినా నాన్నకు ఆ వీడియో చూపించాలి అని ఇంకలా భూమి అయితే ఆ వీడియో కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ ఆ కెమెరా ఎక్కడ కనబడదు. ఇదేంటి, కెమెరా ఎక్కడ ఉండాలి కదా, ఏమైపోయింది అని చెప్పి భూమి చూస్తూ ఉంటే, బావా అంటే ఇప్పుడు ఆ కెమెరా బావ దగ్గర ఉండిపోయిందా, అయ్యో నేను మళ్ళీ వెళ్ళాలి అని ఇంకా భూమి అయితే బయలుదేరుతుంది. అదంతా గమనించిన అపూర్వ, అంటే భూమికి ఆ కెమెరా చిక్కిందన్నమాట, వెంటనే ఆ కెమెరాని నాశనం చేయాలి, లేకపోతే వెంటనే అపూర్వ ఇంకలా భూమితో పాటు వెనకాలే బయలుదేరుతుంది. భూమి, ఇవాళ నువ్వు అయిపోయావే, ఆ కెమెరా నీ చేతికి చిక్కింది కదా, ఆ కెమెరాని ఎలా అయినా నాశనం చేసి నా ఆనవాళ్ళు నేను తప్పు చేశాననే సాక్ష్యం ఈ భూమిపై స్పెసిఫిక్గా లేకుండా చేస్తాను, నిన్ను చంపేసి నేను సాటిస్ఫై అవుతాను అని చెప్పి ఇంకా అలా భూమి వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి పరుగు పరుగున ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి చూసేసరికి అక్కడ గగన్ ఉండడు. ఇదేంటి బావలేడు, ఒకవేళ రూమ్లో ఏమైనా పెట్టాడేమో అని చెప్పి ఇంకా మొత్తం డ్రాలో అంతా గగన్ క్యాబిన్ మొత్తం వెతుకుతుంది భూమి. కానీ ఎక్కడ కెమెరా కనిపించదు. ఇదేంటి కెమెరా లేదు అంటే బావా కెమెరాని తీసుకువెళ్ళాడా అని చెప్పి ఇంకా అలా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది భూమి. కానీ గగన్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇదేంటి బావ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఖచ్చితంగా బావ ఇంటికే బయలుదేరుంటాడు అని భూమి ఇంక అలా ఇంటికి వెళ్ళబోతూ ఉంటే వెంటనే అపూర్వ భూమిని అడ్డగిస్తుంది. అపూర్వ వెనకాల కొంతమంది రౌడీలుంటారు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏ అపూర్వ, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏంటి భూమి, నీ దగ్గర కెమెరా ఉందని నాకు తెలుసు, మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేకపోతే చంపేయమంటావా అని అంటారు. భూమి వెంటనే అంటే అపూర్వ నా దగ్గర కెమెరా ఉందని అనుకుంటుంది, ఇలాగే అపూర్వని డైవర్ట్ చేయాలి, లేకపోతే ఖచ్చితంగా అపూర్వ ఆ కెమెరా ఎక్కడుందో తెలుసుకునేంత వరకు వదిలిపెట్టదు అని ఇంకా భూమి గట్టిగా ఫిక్స్ అయ్యి, ఏంటి అలా చూస్తున్నావు, చెప్పు ఎక్కడుంది కెమెరా, నా చేతికివ్వు అని అడుగుతుంది.
ఇవ్వను, ఇవ్వను గాక ఇవ్వను, ఏం చేస్తావు అని అంటుంది భూమి. ఏం చేస్తానా, చంపేస్తానని చెప్పి ఇంకా అలా రౌడీలని భూమి పైకి పంపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక చెయ్యి వచ్చి అడ్డుకుంటుంది. ఆ చెయ్యి ఎవరిదో కాదు, గగన్ది. ఇంకా గగన్ అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి, న్యాయం కోసం ఎంతలా పోరాడావు, న్యాయాన్ని గెలిపించడానికి ఎంతలా తాపత్రయపడ్డావు. నేను నీ ప్రాణమని చెప్తావు, కానీ నేనే నిన్ను ఎంతలా అసహించుకున్నా నువ్వు మాత్రం నన్ను ఒక్కరోజు కూడా పల్లెత్తి మాట్లాడడం కానీ, అవమానించడం కానీ, అనుమానించడం కానీ ఎప్పుడూ చేయలేదు. నా గుండెని ముక్కలు చేస్తే కేవలం నా కోసమే నేను వద్దనుకోను అనుకున్నా, కానీ నువ్వు నా సంతోషం కోసం ఇదంతా చేశావని, నన్ను నువ్వు నిజంగా ప్రేమించావని నేనిప్పుడే తెలుసుకున్నాను అని అంటారు గగన్. ఇంకా భూమి అలా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అపూర్వ, రేయ్ ఏంట్రా అలా చూస్తున్నారు, వాణ్ణి కూడా వేసేయండి అని అనేసరికి గగన్ చెయ్యి గట్టిగా ఆ రౌడీ చెయ్యి పట్టుకుంటాడు గగన్. ఇంకా అలా ఫుల్గా కొడతాడనమాట గగన్. ఒక్కటి కొట్టేసరికి ఇంకా అవతల వెళ్ళి పడతాడు ఆ రౌడీ. వెంటనే భూమితో, భూమి ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ నేను నీ చెయ్యి వదలను భూమి, నీ చెయ్యి వదలను, నిన్ను కంటికి రెప్పలా మహారాణిలా చూసుకుంటాను. ఎప్పుడు నువ్వు ఆ కృష్ణప్రసాద్ గురించి చెప్తూ ఉంటే నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు అనుకున్నాను, కానీ వీడియో చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఇదిగో ఈ దుర్మార్గురాలే శోభాచంద్ర లాంటి గొప్ప మనిషిని చంపి అలా ఆవిడ రక్తంతో ఆవిడ శవంపై ఇన్నేళ్ళు కాలయాపన చేసింది. కానీ ఈ దుర్మార్గురాలి పాపం పండింది అని ఈ దుర్మార్గురాలికి అర్థం కాలేదు. భూమి, ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఎన్నో అవాంతరాలు దాటి నన్ను పెళ్లి చేసుకున్న నీకు నేను పెళ్లి తర్వాత కూడా అవమానాన్నే ఇచ్చాను. నిన్ను అనుమానిస్తూ చాలా బాధ పెట్టాను. ఈ విషయంలో నన్ను క్షమించు భూమి. సీతాదేవికి ఏమాత్రం తీసిపోని నీ క్యారెక్టర్ని అనుమానించిన నాకు బుద్ధి లేదు అని అంటాడు గగన్. అయ్యో బావా, నువ్వు అలా అనుకోవద్దు బావా, అసలు నువ్వు ఇలా అనుమానిస్తున్నట్టు నాకు తెలియదు అని అంటుంది భూమి. అది నీ మంచితనం భూమి, కానీ నేను చేసిన పాపానికి శిక్ష కడుక్కోవాలి అంటే ఒకటే ఒకటే మార్గం, అది ఈ అపూర్వని చంపడం. నీ పగ నా పగ తీరాలంటే ఈ అపూర్వ ప్రాణాలు పోవాలి. అది కూడా మీ అమ్మని ఎలా ఈ అపూర్వ చంపిందో అలాగే చంపాలి, అప్పుడే నా పగ తీరుతుంది అని ఇంకా అపూర్వపై ఆయిల్ పోస్తాడనమాట. అలా గగన్ ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే రేయ్ గగన్ దగ్గరికి రావద్దు, దగ్గరికి రావద్దు అని అంటుంది. ఏంటి నువ్వు మాత్రం ఎవరినైనా చంపుతావు, కానీ నేను నిన్ను చంపకూడదా? నేను నిన్ను చంపి కానీ జైలుకు వెళ్ళను అని గట్టిగా చెప్పి ఇంకా వెంటనే అలా మ్యాచ్ బాక్స్ పట్టుకుంటాడనమాట గగన్. ఇంకా పరుగు పరుగున ప్రాణ భయంతో పరిగెడుతూ ఉంటుంది అపూర్వ. అలా గగన్ అపూర్వని కొరడా పట్టుకొని, అది పట్టుకొని ఇంకా గట్టిగా వెంటాడి వెంటాడుతూ ఉంటాడు అపూర్వాని. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర మెల్లగా కళ్ళు తెరుస్తాడు. అక్కడ నక్షత్రం ఉంటుంది. డాడీ మీకేం కాలేదు కదా డాడీ అని అంటుంది. లేదమ్మా నాకేమీ కాలేదు అని ఒక్కసారిగా తల పట్టుకుని పైకి లేస్తాడనమాట శరత్చంద్ర. అప్పుడే ఇంకా డాక్టర్స్, శరత్చంద్ర మీరు ఇంతకు ముందే ఒకసారి కోమాలోకి వెళ్ళారు, ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అదే స్టేజ్కి వెళ్ళొచ్చారు, కాబట్టి మీకు మీ మెమొరీని రీట్రైవ్ చేసుకునే అవకాశం దేవుడు ఇచ్చాడని అనుకోవచ్చు. మీరు మీ జ్ఞాపకాలు ఏవైనా పోగొట్టుకున్నవి ఇప్పుడు తిరిగి మీకు వస్తాయని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. చూడగానే వెంటనే శరత్చంద్రకి ఒక విషయం గుర్తొస్తుంది. ఆ రోజు గెస్ట్ హౌస్కి పిలిచినప్పుడు అపూర్వతో ఒక నాటకం ఆడితే అపూర్వ తను చేసిన తప్పులు హత్యలన్నీ ఒప్పుకున్న విషయం కానీ, అపూర్వని శరత్చంద్ర చంపేద్దాం అనుకుంటే శరత్చంద్రని అపూర్వ గట్టిగా తోసేసి తననే చంపేయాలనుకున్న విషయాలు కానీ, ఇవన్నీ శరత్చంద్ర గుర్తొస్తాయి. అంటే ఆ అపూర్వనే నన్ను చంపాలనుకుందా, నా శోభని చంపింది ఆ అపూర్వనేనా అని చెప్పి ఇంకా వెంటనే అలా శరత్చంద్ర అయితే నన్ను ఇక్కడికి తీసుకువచ్చినందుకు thank you, కానీ ఆ అపూర్వ ప్రాణాలు తీయాల్సిందే అని ఇంకా గట్టిగా గగన్ అయితే ఫిక్స్ అయిపోతాడనమాట వెంటనే. ఇంకా శరత్చంద్ర ఫిక్స్ అయ్యి హాస్పిటల్ నుండి గన్ పట్టుకొని అపూర్వ దగ్గరికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా కరెక్ట్గా అపూర్వ తిరిగి తిరిగి శరత్చంద్ర వాళ్ళ ఇంటికే వస్తుంది. బావా బావా నన్ను కాపాడు బావా, ఇదిగో వీడు నన్ను చంపేస్తున్నాడు బావా చంపేస్తున్నాడు అని చెప్పి కరెక్ట్గా శరత్చంద్ర వెనకాలే వెళ్ళి దాక్కుంటుంది అపూర్వ. ఇంకా వెంటనే శరత్చంద్ర చూస్తూ ఉంటాడు అపూర్వ వైపు. గగన్ చూడు మిస్టర్ శరత్చంద్ర, నీకు నాకు పొగ తీర్చుకోవాల్సింది ఇదిగో ఈ రాక్షసి అపూర్వ పైన, ఎందుకంటే ఈ అపూర్వనే మన ఇద్దరికి జీవితాలు నాశనం అవ్వడానికి కారణం, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా వెంటనే ఆ వీడియోనైతే చూపిస్తూ ఉంటాడనమాట. చూపించిన వెంటనే ఇంకా ఒక్కసారిగా శరత్చంద్ర అయితే, నా శోభని చంపేశావు, నన్ను కూడా చంపాలనుకున్నావు, నాకు నువ్వు చేసినవన్నీ గుర్తొచ్చేశాయి అపూర్వ, నా గతం నాకు గుర్తొచ్చింది, ఎంత ధైర్యం నీకని అపూర్వ గొంతు గట్టిగా పట్టుకుంటాడనమాట. అలా ఇంకా శరత్చంద్ర అపూర్వ చాలా బాధపడుతూ ఉంటే వెంటనే ఇంకా అలా భూమి అయితే ఎస్పీ సూర్యకు కాల్ చేస్తుంది. కాల్ చేసి, సూర్య గారు సాక్ష్యం దొరికింది, మీ అన్నయ్యని చంపింది ఎవరో కూడా అర్థమైపోయింది, వచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పేసరికి ఇంకా అలా ఆ వీడియో చూసి శరత్చంద్ర వాళ్ళు తనని మ్యానిపులేట్ చేశారని, ఎలాంటి తప్పు గగన్ చేయలేదని అండ్ కృష్ణప్రసాద్ కూడా వాళ్ళ అన్నయ్యని చంపిన నేరం కాదని, అపూర్వనే కుట్రంతా చేయించింది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకున్న శరత్చంద్ర, ఎస్పీ సూర్య అందరి షాక్లో ఉండి ఇంకా వెంటనే గగన్కి సారీ చెప్తాడు. I'm so sorry Gagan, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. మీ నాన్నగారిని మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm sorry. ఇదిగో ఈ రాక్షసిని ఖచ్చితంగా జైలుకి తీసుకువెళ్ళాలని ఇంకా అపూర్వను అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్తూ ఉంటాడు ఎస్పీ సూర్య. ఇంకా భూమి గగన్ల మధ్య అపార్థాలు తొలగిపోవడంతో భూమి గగన్ చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.